దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏపీలోని అన్ని నియోజకవర్గాల్లోనూ M S M E పార్కులు ఏర్పాటు చేస్తున్న ఘనత సీఎం చంద్రబాబుకి దక్కుతుందని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం గుట్టపాడు గ్రామ సమీపంలో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన M S M E పార్కును పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితతో కలిసి ఆయన ప్రారంభించారు. వీటి వల్ల స్థానికంగా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. దూపాడు నుంచి బేతంచెర్లకు త్వరలో రైల్వే లైన్ రాబోతున్నట్లు మంత్రి చెప్పారు.
చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవాళ ఐదేళ్ళలో కమిట్మెంట్ ఇచ్చినాము, ఎట్లయినా సాధించాలా అని చెప్పి ఉద్దేశంతో ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ చేస్తే ఎక్కడైనా పాసిబిలిటీ ఉంది, ఆ ప్రాంతాల్లో చిన్న ప్రాజెక్ట్ కానీ పెద్ద ప్రాజెక్ట్ కానీ పెట్టేదానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఉద్దేశంతో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో M S M E పార్కులు పెట్టాలన్న ఐడియా, థాట్ చంద్రబాబు గారిదండి. So it is it is most important. ఎందుకంటున్నానంటే మనకు అసలు ఫస్ట్ ఇక్కడ పార్క్ ఉందంటే ఫ్యాక్టరీలు వచ్చేదానికి ఉంటుంది, ఫ్యాక్టరీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. సో అసలు ఆ ఫ్యాక్టరీ ల్యాండ్ అనేది M S M E పార్క్ పెట్టాలనే ఆలోచన అనేదే లేకపోతే సో ఎక్కడో కొన్ని చోట్లనే ఉంటాయి, లేకపోతే ఎక్కడ వీళ్ళు పోర్ట్ దగ్గరనో లేదంటే what ever possible ఎక్కడ ఏరియాస్ జోన్స్ ఉన్నాయో అక్కడే పోవాలనే ఆలోచన ఉంటుంది. బట్ అట్లా కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రావాలా, అక్కడ లోకల్లో కూడా జాబ్స్ పుట్టాలా అనే ఉద్దేశం అనేది it is a great thought అండి. ఎక్కడా లేదు, నాకు తెలిసి ఇండియాలో ఈ థాట్ కలిగించినది ఎవరికి వచ్చిండదు, ఓన్లీ చంద్రబాబు గారికే దక్కుతుందండి అట్లా ఆలోచనలు కానీ అట్లాంటి ఐడియాస్ కానీ.